రాష్ట్రంలో బీసీలను సర్వనాశనం చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీసీ కార్పొరేషన్ లోన్లు ఇచ్చేవాళ్లమని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీ కార్పొరేషన్ లోన్లను ఎత్తివేశారని ఆయన మండిపడ్డారు. రాపూరులోని హెచ్పీ పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జై హో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కురుగొండ్ల రామకృష్ణ, జనసేన పార్టీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త గూడూరు వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలో ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలపై అనేక దాడులు చేశారని, బీసీలకు రక్షణ లేకుండా పోతుందని ఆయన వాపోయారు.
జోహార్ మహాత్మా గాంధీకి జోహార్, మహాత్మా గాంధీకి
జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ, జై హో బీసీ.
తెలుగుదేశం ప్రభుత్వంలో ఇది రాపూర్ మండలానికి ఒక రెండు వందల యాభై దాకా మనం బీసీ సోదరులకు అందరూ కూడా లోన్లు ఇచ్చాం. అందులో యాభై వేలు సబ్సిడీ, యాభై వేలు కట్టే విధంగా రెండు వందల యాభై మందికి పైన ఇచ్చాం. కొంతమంది రెండు లక్షలు కూడా ఇచ్చాం. ఎవరైతే చేసుకోగలరో వాళ్ళకి రెండు లక్షలు ఇచ్చాం. కొంతమందికి లక్ష రూపాయల లెక్క రెండు వందల యాభై మందికి ఇచ్చాం ఒక మండలానికి. అది తెలుగుదేశం ప్రభుత్వంలో ఉంటే నీతి నిజాయితీ. ఈ రోజు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి కానీ ఎక్కడా ఏ కులాన్ని కూడా ఆదుకున్నటువంటి దాఖలాలు లేవు. అటు ఎస్సీ సోదరులు కానీ ఇటు బీసీ సోదరులు కానీ వీళ్ళంతా కూడా ఆ పార్టీకి వ్యతిరేకులు అని చెప్పి ఆయన కడుపులో పెట్టుకుని ఎలాంటి సంక్షేమ పథకాలు కానీ ఏమి ఇవ్వలే. ఆ రోజు చంద్రబాబు నాయుడు అన్ని రకాలుగా ఆలోచించి మనం అన్ని వర్గాలకి పనిముట్లు ఇచ్చాం, ట్రాక్టర్లు ఇచ్చాం. అదేవిధంగా ఆచార్య సోదరులకు కూడా వాళ్ళ పనిముట్లు ఇచ్చాం. అదేవిధంగా రజకులకి వాళ్ళ ఘాట్లో ఘాటు ఘాటుకి ఏమేం కావాలో అవి ఇచ్చాం. కొన్ని ఘాట్లు కూడా మనం చూపించాం. అన్ని రకాలుగా గోడౌన్లో పెట్టి అది కూడా మంచి క్వాలిటీ, ఏదో తక్కువ రకాలు కాకుండా నంబర్ వన్ క్వాలిటీ ఇచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. కూడా ఒక తట్టడి మట్టేసిన దాఖలాలు లేవు. అదేవిధంగా ఈ బీసీలకి అయినా పనిముట్లు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఎలాంటివి ఎక్కడా లేవు. అభివృద్ధి అనేది శూన్యం. ఆయన మరి అప్పులు మాత్రం లక్షల కోట్లు చూపిస్తున్నాడు. మరి ఆ రోజు మనం అన్ని దగ్గరలో కూడా బ్రహ్మాండంగా సిమెంట్ రోడ్లు, తార్ రోడ్లు, సంక్షేమ పథకాలు అన్ని ఇచ్చి ఆ రోజు లక్ష చిల్లర కోట్లు అప్పుంటే ఈ రోజు ఏమి ఇవ్వకుండానే ఎనిమిది లక్షల కోట్లు మరి జగన్మోహన్ రెడ్డి అప్పులు చూపిస్తున్నాడు. అంతా కూడా ఆయన బ్యాంకుకి సర్దుకొని అవి ప్రజల మీద వేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ఈ రాష్ట్రంలో పది లక్షల కోట్లు అప్పులు చూస్తా ఉన్నాడు. అయితే రేపు ఆడిట్ లో మొత్తం కూడా నీకు తెలిసి ఎవరు జైలు పంపించాలనో అందరినీ కూడా జైలు పంపించేది కార్యక్రమం ఉంటుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే చేయరాని తప్పులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళ అనుచరులు కావచ్చు, అందరూ కూడా బ్రహ్మాండం చేస్తున్నారు. అందరూ కూడా జైలుకు పోక తప్పదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అన్ని రకాల బ్రహ్మాండ అభివృద్ధి చేసి లక్ష చిల్లర కోట్లుంటే ఈరోజు పది లక్షల కోట్లు చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇవన్నీ కూడా ఆడిట్ చూసుకుంటున్న చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా బీసీ సోదరులు కట్టుగా ఎక్కడున్నా కానీ ఈసారి మనం తెలుగుదేశం ప్రభుత్వాన్ని బ్రతికించుకోవాలి, గెలిపించుకోవాలి. మనకి సంక్షేమం ఏర్పడాలంటే తెలుగుదేశం రావాలనే నినాదంతో మీరందరూ కూడా బీసీ సోదరులు దయచేసి తెలుగుదేశం ప్రభుత్వానికి తెలుగు రావాలి. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి కురుగొండ్ల రామకృష్ణ నిలబడుతున్నాడు. మీరందరూ దయచేసి అందరూ కూడా మీ ఓట్లు మీ కదంద హస్తాలతో వేసి మంచి మెజార్టీతో గెలిపిండి. ఐదు సంవత్సరాలు మీకు శ్రమ లేకుండా పది రూపాయలు ఖర్చు లేకుండా పనిచేస్తామని చెప్పినట్టు తెలియజేస్తా ఉన్నాం.
జై హో బీసీ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం బీసీల్లో చైతన్యం అనేది మనకి పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఎన్నుదండుగా నిలిచినటువంటి ఎవరంటే ఎస్సీ, బీసీ, మైనార్టీలు. పార్టీని ఉన్నత స్థానంలో నిలబెట్టింది కూడా వాళ్ళే. కాబట్టి మనం బీసీలకి ఈ పార్టీలో మనకు ఎంతో ముఖ్యమైన ఎంతో మందిని ఈరోజు రామకృష్ణ గారు కావచ్చు, ఎంతో మంది బీసీలు మనకి తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రులయ్యారు, ఎమ్మెల్యే అయ్యారు. కానీ ఎంతో మంది జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు కూడా మన బీసీ సోదరులు చాలా మంది అన్ని కులాల దాదాపుగా మన నెల్లూరు జిల్లాలో ముప్పై రెండు బీసీ కులాలు ఉంటే ముప్పై రెండు బీసీ కులాల్లో ఏదో ఒక పదవి అలంకరించినటువంటి ఒకే ఒక పార్టీ ఏదన్నా ఉందంటే అది తెలుగుదేశం పార్టీలు అని చెప్పి మనం ఘనంగా చెప్పుకోవచ్చు.